ఇది పంచామృతం అంట. నేను పంచామృతం కొత్తగా ఇప్పుడే చూస్తున్నాను అనమాట. ఇంతకుముందు నేను పంచామృతం అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, అదో ఇది ప్రతిసారి కూడా అవి మిస్ అవుతున్నాయి. అందుకని నాకు పంచామృతము ఇగో ఇలాగ ప్యాకింగ్ వచ్చేసినాయి. 10 ml packets ఇది ఒక్కొక్కటి 10 ml. దీంట్లో 5 ఉంటాయి. హనీ, ఆవు పాలు, ఆవు పెరుగు, పంచామృతం. దీనికి సంబంధించి ఏవేవి ఉంటాయని దీని మీద రాశారు. ఇవి 550 ml అనమాట. ఒక్కొక్కటి 10 ml. ఇది కూడా తీసుకున్నాను. పూజ చేసేటప్పుడు ఒకటి ఓపెన్ చేసేసి దేవుడికి నివేదన చేసేసుకోవచ్చు కదా పంచామృతం. అందుకని నిల్వ కూడా ఉంటాయి కదా ఇవి. నాకు ఇంకా December 28 వరకు ఉంది ఎక్స్పైరీ డేట్. ఈ లోపల నేను కార్తీక మాసం అయ్యేలోపు వాడేస్తాను అనమాట. ఇంకొకటి ఇది short పెద్దదైపోతుంది కదా. ఇంకొకటి రేగిపళ్ళు తీసుకున్నాను, అరటిపళ్ళు తీసుకోలేదు. సాయంత్రం ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, సాయంత్రం ఒత్తులు వెలిగించాలి. తాంబూలం పెట్టడానికి నేను రేగిపళ్ళు తీసుకున్నాను. కార్తీక మాసంలో రేగిపళ్ళు ప్రత్యేకంగా వస్తాయి కదా, అందుకని. ఇదొకటి ఆవుతో ఒత్తులు, ఉసిరికాయ మీద వాటి మీద పెట్టుకోవడానికి గుబ్బ ఒత్తిలాగా ఆవు నెయ్యితోటి డిప్ చేసినవి. మనం ఇంకా నెయ్యి, నూనె కానీ నెయ్యి కానీ ఏం వేసుకోనక్కర్లేదు. మీరు చేసుకుంటున్నారా? ఎంతమంది ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు మీలో ఎంతమంది వెలిగిస్తున్నారండి ఒత్తులు? ఎవరన్నా ఉంటే కమెంట్ చేయండి. కమెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Bye bye.